ఇక చంటి సింధూర వాళ్ళిద్దరిని చూసి అక్కడ ఉన్న చాముండి అయితే వాళ్ళ అత్తమ్మని తీసుకుని వచ్చి ఇంట్లో వాళ్ళందరినీ తీసుకుని వచ్చి, అత్తమ్మ చూడండి వాళ్ళిద్దరూ పట్టపగలు బయట ఏం చేస్తున్నారు అని చెప్పి వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరిని అయితే చాముండి చంచలమ్మకు చూపిస్తుంది. ఇక అది చూసి వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చంచలమ్మ అయితే ఊరుకోకుండా ఉగ్ర రూపం ప్రదర్శిస్తుంది. ఫాస్ట్గా వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న చంటిని వెనక్కి లాగి తోసేసి అక్కడ ఉన్న కొరడా తీసుకుని వచ్చి కొరడా దెబ్బలతో కొడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సింధూర అయితే అత్తమ్మ ఆగండి అత్తమ్మ అని అన్న చంచలమ్మ ఆగకుండా చంటికి అయితే కొరడా దెబ్బలు కొడుతూ ఉంటుంది. దాంతో చంటి అమ్మగారు నేను ఒకసారి చెప్పింది వినండి అమ్మగారు అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే అంతకీ చంచలమ్మ ఆపకపోయేసరికి సింధూర ఇలా అంటూ ఉంటుంది, అత్తమ్మ చంటి ప్రేమించింది నిజమే, కానీ ఆ అమ్మాయిని నేను కాదు, చంటి వేరే అమ్మాయిని ఎవరినో ప్రేమించాడు, నన్ను కాదు. ఆ అమ్మాయిని తనని కలపమని నన్ను ప్రాధేయపడుతున్నాడు అత్తమ్మ అని చెప్పి అంటుంది. అది విని చంచలమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోయి కొరడా దెబ్బలు కొట్టడం ఆపేస్తుంది. ఇంతలోనే అక్కడే ఉన్న పాలేరులు అందరూ కూడా అవునమ్మా చంటి చిన్నప్పటి నుండి ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాడమ్మా అని చెప్పి అక్కడ ఉన్న బసవ వాళ్ళంతా కూడా చెప్తూ ఉంటారు. అది విని చంచలమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోయి బాధపడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.